మేము కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఉన్నాము. కరీంనగర్ డిస్ట్రిక్ట్లో చాలా చర్చెస్ తక్కువ ఉంటాయి. తర్వాత యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వారు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. సరే, స్కూల్లో నేను 9th 10th మేము కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఉన్నాము. అక్కడ ఉన్న సమయంలో మా స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా చదివేదాన్ని. టీచర్స్ క్వశ్చన్స్ అడగక ముందే, క్వశ్చన్ కంప్లీట్ అవ్వక ముందే ఆన్సర్ చెప్పేస్తూ ఉండేదాన్ని. మా ఫ్రెండ్స్ అందరూ ఒకటి తెలివిగల అమ్మాయిని అని ఒక కారణం అయితే, మరొక కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నాను అని ఇంకొక కారణం పెట్టుకొని నా బర్త్డే రోజు ఎవరు నా దగ్గర చాక్లెట్స్ తీసుకోవద్దని ఫిక్స్ అయిపోయారండి. 10th క్లాస్లో అంటే ఇప్పుడున్నంత స్ట్రాంగ్ ఉండం కదా, చాలా ఆ హృదయం చాలా సెన్సిటివ్గా ఉంటుంది. నేను బర్త్డే రోజు చాలా హ్యాపీగా మరి మంచి కొత్త డ్రెస్ వేసుకొని చాక్లెట్స్ అన్ని తీసుకొని స్కూల్కి వెళ్తే బాయ్స్ తీసుకున్నారండి, వాళ్ళేమి పాలిటిక్స్ చేయలేదు, కానీ అమ్మాయిలు ఎవరు తీసుకోవట్లేదు, ఒక్కళ్ళు కూడా తీసుకోవట్లేదు. నేను అందరి దగ్గరికి వెళ్ళిస్తుంటే ఎవరు తీసుకోవట్లేదు. టీచర్స్ తీసుకున్నారు, ప్రిన్సిపల్ తీసుకున్నారు, బాయ్స్ తీసుకున్నారు, క్లాస్లో గర్ల్స్ మాత్రం తీసుకోవట్లేదు. ఆ తర్వాత నేను కూర్చొని ఆలోచిస్తే there is no reason why they are hating me. అసలు వాళ్ళు నన్ను హేట్ చేయడానికి కారణమే లేదు. ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏడుస్తున్నాను, వెక్కి వెక్కి ఏడుస్తున్నాను. ఎందుకంటే అది ఇప్పుడు ఆలోచిస్తే that's not a big deal అనిపిస్తుంది, కానీ but when I was facing it, అది దాని గుండా నేను వెళ్తున్నప్పుడు చాలా బాధ అనిపించింది 10th క్లాస్లో. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆలోచన చేస్తుంటే నాకు ఒకటి అర్థమైంది, దేవుని బిడ్డనైనందుకు నన్ను they hate me because I'm the child of God. దేవుని బిడ్డగా నేను ఉన్నానని ఆ ఒక్క కారణం చేత నన్ను వారు ద్వేషిస్తున్నారు. ఎందుకంటే మా క్లాస్లో ఇంకెవరు లేరు క్రిస్టియన్స్, నేను ఒక్కదాన్ని యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న బిడ్డను, నేను ఒక్కదాన్ని వాళ్ళ కార్యకలాపాల్లో పాలు పంచుకోకుండా కొంచెం ప్రత్యేకంగా ఉండేది నేను ఒక్కదాన్నే. కాబట్టి ఆ రోజు నాకు ఏదో ఒక రకమైన రిజెక్షన్, వద్దు నీ చాక్లెట్ నాకు అవసరం లేదు అన్నారు అంతే. కానీ నా చిన్న మనసు మాత్రం ఆ రోజు చాలా విలవిల్లాడిపోయిందండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ లెవెల్లో నువ్వు రిజెక్షన్ ఫేస్ చేస్తున్నా, అదొక చిన్న చిన్న విషయాల్లో ఉండొచ్చు, ఒకవేళ పెద్ద పెద్ద విషయాల్లో ఉండొచ్చు. కొన్నిసార్లు మన హృదయం ఎలా ఉంటదంటే చిన్న విషయానికి ఎక్కువ బాధపడిపోతాం కదండి. ఎప్పుడైనా మనం ఆల్రెడీ హర్ట్ కలిగి ఉన్నప్పుడు, హృదయంలో ఆల్రెడీ గాయం ఉన్నప్పుడు చిన్న మాట అంటే చాలు బడబడా కారిపోతాయి, కుండ అదేదో కుండ పగిలిపోయినట్టు. కొన్నిసార్లు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని రాళ్ళేసినా కూడా మనకేం అనిపించదు. సో నీ జీవితంలో తృణీకారం అనేది ఒకవేళ అత్తమామల నుంచి ఎదుర్కొంటూ ఉండొచ్చు, నీ తోటి కోడల నుంచి ఎదుర్కొంటూ ఉండొచ్చు, నీ బంధువుల నుండి ఎదుర్కొంటూ ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారి నుండి ఎదుర్కొంటూ ఉండొచ్చు, సమాజం నుండి ఎదుర్కొంటూ ఉండొచ్చు, ఆఫీస్లో నీ కలీగ్స్ నుంచి నీవు ఎదుర్కొంటూ ఉండొచ్చు. ఎవరి నుంచి నీవు రిజెక్షన్ ఎదుర్కొన్నా, ఒకవేళ నువ్వు ప్రేమించి వివాహం చేసుకున్న భర్తే ఒకవేళ ఆ రోజు ఏదో నిన్ను ఇష్టపడ్డాను కానీ బట్ నాకెందుకో ఇప్పుడు మంచిగా అనిపించట్లేదు, నేను I don't want you to be my wife అని ఒకవేళ రిజెక్ట్ చేస్తూ ఉండొచ్చు. సో ఎలాంటి పరిస్థితిలో తృణీకారాన్ని నీవు ఎదుర్కొంటున్నప్పటికీ నీ యొక్క పరిస్థితిని యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణంగా ఆయన అర్థం చేసుకోగలడు.